హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ అండి. ఇది ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇదే రోడ్ ఆనుకొని ఉంది మనకు. ఇది దున్నింది మొత్తం వన్ ఎకర్ పెట్టేది. మనకు విలేజ్ కూడా దగ్గరనే ఉందండి. మనకు జనగాం డిస్టిక్ నుంచి మనకు పదహారు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష, ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. ఇది రెడ్ సాయిల్గా ఉంది చూడండి. చిన్న చిన్న కడీలు కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడ ఒక కని, ఈడ ఒక కని ఉంది చూడండి. ఇట్లా వెనకాల కూడా కెనాల్ రోడ్ వస్తుందండి మనకు. ఇక్కడ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపుగా రెండు వందల ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. ల్యాండ్ అయితే రెడ్ సాయిల్గా ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. ఏమైనా తోట గిట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే రెడ్గా ఉంది కాబట్టి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఆ కార్ వరకు. చుట్టుపక్కల అంతా మామిడి తోటలో ఉంది చూడండి. విలేజ్ కూడా దగ్గరనే ఉందండి మనకు. ఇది కాబోయే బీటీ రోడ్డు, బీటీ రోడ్డు ఆనుకొని ఉందండి. రేటు కూడా తక్కువ రేట్లోనే ఉంది, రీజనబుల్ రేట్లోనే ఉంది.